Hi friends, welcome to simple vibe channel. ద్రోణ the శాడిస్ట్ హస్బెండ్ part fifty seven. ఆ తర్వాత జరిగేదేంటో అర్థమైన వర్ణ ఇంకేం రెట్టించకుండా గబగబా లేచి బ్లూ కలర్ చుడిదార్ వేర్ చేసి లైట్గా మేకప్ అప్లై చేసి ఇద్దరు కలిసి దగ్గర ఉన్న రెస్టారెంట్కి ఫుడ్ తినడానికి వెళ్ళారు. అసలే ఆకలిగా ఉండటం వల్ల స్పీడ్గా తినేసింది వర్ణ. వర్ణని చూస్తూ నవ్వుతూ తింటున్నాడు విక్రమ్. నవ్వకు బావా అని గుర్రుగా చూసి ఇంటికి ఇంకా వెళ్ళిపోదాం బావా అంది. అప్పటికే ఇంటి నుంచి వచ్చి నెల రోజుల పైనే అవ్వడంతో. సరే వెళ్దాం అన్నాడు విక్రమ్. కానీ ఇంకో ఫిఫ్టీన్ డేస్ నువ్వు నేనేం చేసినా మాట్లాడకు. పెళ్ళైందనే పేరే కానీ ఇప్పుడే కదా మనమైనా బయటకు వచ్చింది. టుడే నైట్ ప్యారిస్ వెళ్దాం, క్లాత్స్ ఏమైనా ఉంటే ప్యాక్ చేసుకో అన్నాడు విక్రమ్. అది కాదు బావా, మరి అత్తకు చెప్పావా నువ్వు అంది వర్ణ. విక్రమ్ సీరియస్గా చూడడంతో వర్ణ ఇంకా సైలెంట్ అయిపోయింది. బాగా తిన్నావు కదా, రూమ్కి వెళ్దామా అని ఇంటెన్స్గా చూస్తూ అడిగాడు విక్రమ్ వర్ణని. మనసులో చచ్చనురా బాబోయ్ అని పైకి మాత్రం నవ్వుతుంది విక్రమ్తో. షల్ we go అని విక్రమ్ లేస్తుంటే అలాగే చైర్లో బిగుసుకుపోయి కూర్చుంది వర్ణ. ఇంకా లే అన్నాడు విక్రమ్. ఊహు కాసేపు ఉందాం బావా ప్లీజ్ అంది మూతిని సున్నాలా చుట్టిన వర్ణ. ఇది బాగా ఒకటి నేర్చావు, అందుకే పెళ్ళాన్ని నెత్తికి ఎక్కించుకోకూడదు అనేది అన్నాడు విక్రమ్ వర్ణతో. ముడుచుకుపోయిన వర్ణ పెదవులు చూస్తూ ఏడవకు అని విసుగ్గా చైర్లో కూర్చున్నాడు. తర్వాత చిన్న చిన్న సైట్ సీయింగ్ చూసి కొద్దిగా కావాల్సిన అన్ని షాపింగ్ చేసి ఈవినింగ్ ఫ్లైట్కి ఎక్కి ప్యారిస్లో ల్యాండ్ అయ్యారు విక్రమ్ వర్ణాలు. ఆ తర్వాత ఒక ఫేమస్ హోటల్లో రూమ్ బుక్ చేసుకుని ఫ్రెష్ అయ్యారు. అద్దంలో చూసుకుంటున్న వర్ణకి టైట్గా ఉన్న పోనీ నచ్చలేదు. జుట్టుని వదిలేసేసి జలపాతంలా కిందకి దూకించింది. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చిన విక్రమ్కి వర్ణ ఒంగోని విసుక్కుంటూ ఏదో వెతుక్కుంటుంది, పెట్టింది ఒక చోట కనిపించదు అని. తనకి కావాల్సింది కనిపించగానే వర్ణ ఆనందంగా పైకి లేచింది. చెదిరిపోయిన జుట్టును సరిచేసుకోవడానికి చేతులు పైకెత్తగానే ఆమె నడుముకి ఇరువైపులా పడిన చేతులకి ఉలిక్కిపడింది వర్ణ. గట్టిగా ఆ అని భయంతో అరిచింది ఆమె. కానీ అద్దంలో ప్రతిబింబంలా కనిపిస్తున్న విక్రమ్ని చూసి ఊపిరి పీల్చుకుందామె. వర్ణ వెనక్కి తిరగాలి అనుకుంది. కానీ విక్రమ్ పట్టుకున్న పట్టుకి వెనక్కి తిరగలేకపోయింది వర్ణ. వర్ణ చేతిలో ఉన్న క్లిప్ ఎప్పుడో కింద కూడా పడిపోయింది.
భయంగా విక్రమ్ రెండు చేతుల మీద చేతులు వేసి గట్టిగా పట్టుకుంది వర్ణ. విక్రమ్కి మరింత దగ్గరగా వచ్చాడు వర్ణకి. ఇద్దరి శరీరాల మధ్య గాలి కూడా దూరనంత దగ్గరగా ఉన్నాయి. వీపంతా పరుచుకున్న జుట్టుని పక్కకు తీసి ముందుకు వేశాడు విక్రమ్. వీపు మీద ఆవగింజంత ఉన్న పుట్టుమచ్చ మీద మీసాలు గుచ్చేలా ముద్దులు పెట్టాడు విక్రమ్ వర్ణకి. వర్ణ మేని పరిమళం విక్రమ్ని వివసుని చేస్తూ మెడవంపులో అతని వేలు తాకించగానే మెడని పక్కకి వాల్చేసింది వర్ణ. విక్రమ్ చేయి వర్ణ నడుమంపులోకి నాభి మీదకి చేరింది. విక్రమ్ పెదవులు సరిగ్గా వర్ణ మెడ మీదకి భుజానికి మధ్యలో తిష్ట వేశాయి. విక్రమ్ ఇచ్చిన గాఢమైన ముద్దుకి వర్ణ ఊపిరి భారమైంది. వర్ణ ఒక చేయి విక్రమ్ చేతి మీద నిలిస్తే ఇంకో చేయి చున్నీలో పట్టు బిగించింది. అతని ముద్దు ధాటికి ఆమె శరీరంలో ప్రతి అణువణువు ఎగిసిపడుతుంది ఆ క్షణం. వర్ణ కళ్ళు మరింత గట్టిగా మూసింది. ఆ సెన్సేషన్ తట్టుకోలేని వర్ణ విక్రమ్ని గట్టిగా హత్తుకోవాలనిపించింది. కానీ విక్రమ్ ఆ పని చేయనివ్వకుండా తానే వర్ణని ముందుకు తిప్పుకుని గట్టిగా తన కౌగిల్లో పట్టి బంధించాడు. వర్ణలో ప్రతి అణువణువు విక్రమ్ వశం అయిపోయినట్టుగా అనిపించింది ఆ క్షణంలో విక్రమ్కి. ఎక్కడికక్కడే సాఫ్ట్గా తగులుతున్న వర్ణ ఒంటి తీరుకు తనని నిలువెల్లా తాకుతూ ఏంటిది అని వర్ణ చెవిలో గుసగుసగా అడిగాడు విక్రమ్. విక్రమ్ చేతులు వర్ణని మరింతగా నొక్కుతుంటే మాటలు రాని మూగదానిలా విక్రమ్ చేతిలో బొమ్మలా ఒదిగిపోయింది ఇష్టంగా వర్ణ. నువ్వు ఇలానే బయటికి వస్తావా అని అడిగాడు విక్రమ్ వర్ణని. ఎక్కడెక్కడో తన చేతిని పెట్టి తడుముతూ విక్రమ్. చప్పున విక్రమ్ భుజంలో తల దాచుకుంది వర్ణ. ఇంకోసారి అడిగాడు విక్రమ్ వర్ణని ఇలాగే వస్తావా అని. ఏమైంది, లెహంగానే కదా, బానే ఉంది కదా అని అడిగింది వర్ణ విక్రమ్ని చూస్తూ. సన్నని గీతలా కనిపిస్తున్న ఆమె నడుము బయటికి షో అవ్వడం నచ్చక నాకు నచ్చింది కానీ నచ్చలేదు అని వర్ణకి అర్థం కాని సమాధానం ఒకటి మొహం మీద చెప్పాడు విక్రమ్. దీనికి ఏమైంది బావా అని అడిగింది వర్ణ విక్రమ్ని. నాకు నచ్చలేదు, కవర్ చేయి దీన్ని అని సన్నని గీతలా కనిపిస్తున్న తెల్లని నడుముని చూపిస్తూ అన్నాడు విక్రమ్. ఉఫ్, అప్పుడు అర్థమైంది వర్ణకి విక్రమ్ దేని గురించి చెప్తున్నాడో. మరీ అంత జలస్ అయితే ఎలా బావా అనుకుంటూ దీనికి నన్ను ఇంతలా భయపెట్టాలా నువ్వు అని అంది వర్ణ విక్రమ్తో. ఇది అలానే వేసుకుంటారు బావా అంది విక్రమ్ ఆ డ్రెస్ స్టైల్ అదే కావడంతో. నేను ముందే చెప్తున్నా, నాకు మొహమాటం కూడా ఏం లేదు, నైట్ డ్రెస్ వేసి తీసుకెళ్తా నిన్ను అన్నాడు బయటికి విక్రమ్ వర్ణతో.
నోరు తెరిచి విస్తుపోయి చూసింది వర్ణ. తప్పదా అంది వర్ణ విక్రమ్తో. తప్పదు అని అర్థం ముందుకు వర్ణని తిప్పి ఆమె తెల్లని శరీరానికి ఎర్రని లెహంగాలో తన కలర్ మరింత బ్రైట్గా కనిపిస్తుంటే ఓవర్ పొసెసివ్నెస్తో ఉడుక్కుంటూ చూపులతోనే అర్థమయ్యేలా చెప్పాడు విక్రమ్. ఇక విక్రమ్ సంగతి తెలిసిందే కాబట్టి చున్నీతో మొత్తం కవర్ చేసుకుంది. ఎక్కడ ఏమీ కనిపించకుండా వర్ణ. దాంతో చిన్న సాటిస్ఫైడ్ స్మైల్ ఒకటి ఇచ్చాడు వర్ణ. ఎత్తైన ఈఫిల్ టవర్ పైన వర్ణ విక్రమ్ని తిట్టుకుంటూ చలికి వణుకుతూ కిందకి భయపడుతూ చూస్తుంటే చుట్టూ ప్యారిస్ నగరమంతా విద్యుత్ లైట్లతో మెరుస్తూ ఓ పక్క ఆకాశంలో మెరుస్తున్న నక్షత్రాలని చూస్తూ it's beautiful Vikram అన్నాడు వర్ణతో. నేను ఇక్కడ చలికి చస్తుంటే వర్ణ అంటుంటే విక్రమ్తో ఎదురుగా నేనున్నా, నన్ను కూడా పట్టుకోవచ్చు, ముట్టుకోవచ్చు. నీ ఒంటి మీద ఉన్న స్వెటర్ కూడా పనికిరాదు నన్ను చుట్టుకుంటే అని విక్రమ్ అన్నాడు వర్ణతో. నిన్ను పట్టుకుంటే ఏమవుతుందో నాకు తెలుసు కానీ నా పాటలేవో నేనే పడతాను అంది వర్ణ విక్రమ్తో. విక్రమ్ ఏం మాట్లాడకుండా వర్ణని చూస్తూ సడన్గా తన మీదకి లాక్కుని అదే క్షణంలో వర్ణ పెదాలకి తన పెదాలను జత కలిపాడు విక్రమ్. ఒక్క నిమిషం ఏమవుతుందో అర్థం కాలేదు వర్ణకి. విక్రమ్ పెడుతున్న ముద్దు అసలు దేనికో అర్థం కాక ఏం చేస్తున్నావు బాబా అని విక్రమ్ వర్ణని అడగాలనుకుంది. కానీ ఆ మాటల్ని బయటికి రానివ్వకుంటే అదర చుంబనం గాఢంగా జరుగుతుంటే పేలిన క్రాకర్ సౌండ్కి కళ్ళు మూసుకున్న కళ్ళని తెరిచింది వర్ణ. కళ్ళు తెరిచిన వర్ణకి ఎదురుగా తన పేరును మరింత అందంగా తీర్చిదిద్దినట్టు కనిపిస్తున్న హ్యాపీ బర్త్డే క్యూటీ అన్న వర్డ్స్ ఆకాశంలో మెరుస్తూ కనిపిస్తుంటే వర్ణ కళ్ళలో నిజంగా ఆ క్షణంలో క్రాకర్స్ వెలిగించేసుకుంది ఆనందంతో. అప్పుడే కిస్ని బ్రేక్ చేసిన విక్రమ్ వర్ణ ముఖాన్ని తన చేతిలోకి తీసుకుని వింటున్నావా నేను చెప్పేది అన్నాడు. తన చూపుల్ని అతని వైపుకి తిప్పింది. వర్ణ ఏం మాట్లాడకుండా అలాగే చూస్తుంది విక్రమ్ని. వర్ణ మౌనంలోనే వింటుంది అని అర్థం చేసుకుంటూ ఏ అబ్బాయి అయినా లైఫ్లో వైఫ్గా ఊహించని అమ్మాయి అమ్మాయిగా వస్తే ఎలా ఉంటుందో ఒకసారి నువ్వే ఊహించు వర్ణ. నువ్వంటే నాకు ఇష్టమే, కానీ అది మనం చిన్నప్పటి నుంచి కలిసి పెరగడం వల్ల ఒకే ఇంట్లో చిన్నప్పటి నుంచి మనకు టచ్లోనే ఎప్పుడు నాకు కొత్తదనం కనిపించలేదు. సో నేను వైఫ్గా ఎలా ఫీల్ అవ్వాలో అప్పుడు నాకు తెలియలేదు. కానీ ఫ్రెండ్స్, పబ్స్, పార్టీ అంటూ తిరగడం వల్లనేమో ఆఫ్టర్ మ్యారేజ్ నిన్ను కేవలం లస్ట్ కోసమే నీలో నా ప్రతి అవసరాన్ని తీర్చుకున్నా. కానీ నీ ఓర్పు, సహనం, పాటించే నీ పద్ధతి, నీ ఇన్నర్ అండ్ అవుటర్కి నేను క్లీన్ బౌండ్ అయిపోయాను. ఎవరైనా అంతే, పెళ్ళి కాకముందు చూస్తున్న మనిషికి పెళ్ళి అయ్యాక చూస్తున్న మనిషికి కాస్తైనా తేడా ఉంటుంది కదా. దూరంగా ఉండడం వేరు, కలిసి దగ్గరగా ఉండడం వేరు. అలా నీకు దగ్గరయ్యే ప్రాసెస్లోనే నీ గురించి నేను ఆలోచించడం మొదలుపెట్టాను వర్ణ. కానీ నాలో ఉన్న సహజంగా ఉండే ఈగో నీ ముందు తగ్గనివ్వలేదు నన్ను నేను.
కానీ నాకే తెలియకుండా నాలోకి ఎలా వచ్చేసావో తెలీదు వర్ణ. స్టిల్ ఈ క్షణంలో కూడా ఏదో మ్యాజిక్ చేసినట్టు. కానీ నువ్వు పక్కనుంటే బాగుంది, నచ్చింది, నువ్వే కావాలి అనిపించేంతలా నా మనసుని మరిపించేసావు నీ మాయలో అన్నాడు విక్రమ్. నన్ను భరించడానికి ఇంతే ఓపిక చూపిస్తావా? నీ జీవితాంతం నీ జీవితాన్ని నాకు ఇచ్చేస్తావా నాకు అని విక్రమ్ వర్ణ కళ్ళలోకి చూస్తూ ఆర్తిగా అడుగుతుంటే అందుకు వర్ణ ఏ సమాధానం చెప్పక ఈసారి చొరవగా విక్రమ్ పెదాలు అందుకుంది. నీ మీద నాకున్న ఇష్టం ఎప్పుడు మొదలైందో తెలుసా బావా? నన్ను మొదటిసారి మెచ్యూర్ అయ్యాను. స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చావే, అప్పుడు నాకేమైందా అని నీ కళ్ళల్లో కనిపించే కంగారు, నీకే తెలియకుండా నా మీద చూపించిన కేరింగ్కే నేను సగం పడిపోయాను. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే నా ప్రేమకి ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయాయి బావా అప్పటికే. నేను ఊహించని విచిత్రం ఏంటో తెలుసా బావా? అన్నయ్యకి దర్శనకి పెళ్ళి అనుకుంటే వాళ్ళది కాకుండా మన పెళ్ళి అవడం, అంతలా అదొక కలలా కూడా అయిపోయింది. కానీ నేను మన పెళ్ళిని ఎంతో అందంగా ఊహించుకున్నా. కానీ అనుకోని పరిస్థితిలో అనుకోని విధంగా మనకి పెళ్ళి అయిపోయింది. కానీ నా మీద నీకున్న ఇష్టం పెళ్ళయ్యాక లేదు. నీ ప్రతి చూపులో కనిపించే హేట్నెస్ నేను తట్టుకోలేకపోయాను బావా. నా ప్రతి ఇష్టాన్ని వదిలేశావు. అఫ్కోర్స్ నిజమే, ఒప్పుకుంటాను. నీతో పెళ్ళి కాకముందు కూడా అతిగా మాట్లాడింది లేదు నేను. కానీ పెళ్ళయ్యాక నా ఇష్టం సంబంధం లేకుండా నన్ను ఒక బొమ్మలా చూసినప్పుడే ఓ రకంగా నలిగిపోయాను నేను. కానీ ఇప్పుడు నువ్వు చూపిస్తున్న ఈ ప్రేమలో అవన్నీ ఇప్పుడిప్పుడే మెల్లగా మర్చిపోతున్నా. నాకు ఒకే ఒక్క కోరిక బావా, జీవితంలో ఇంకెప్పుడు నన్ను అలాంటి పరిస్థితుల్లోకి మాత్రం నెట్టకు అని విక్రమ్ని కౌగులించుకుంది నిశ్శబ్దంగా వర్ణ. విక్రమ్ వర్ణ తలపైన చెయ్యి వేసి నిమురుతూ, నీకు ఇంకా సారీ అని చెప్పను, నా ప్రేమ చూపిస్తూనే ఉంటాను, నీకు బ్యాడ్ మెమరీస్ అన్నీ ఎరేజ్ అయిపోయేలా చేస్తాను అని వర్ణని ఎత్తుకుని లిఫ్ట్ ఉన్న యూస్ చేయకుండా స్టెప్స్తో నడిచే ప్రోగ్రాం పెట్టాడు విక్రమ్. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and thank you watching for this video. ఇంకా మహా అయితే స్టోరీ కరెక్ట్గా ఫోర్ అప్డేట్స్ త్రీ అప్డేట్స్ ఉంటాయి, అంతే అయిపోతుంది story. And thank you watching for this video.